వందనాలండి. ఈరోజు 21 డిసెంబర్ క్రిస్మస్ ఆనందం గురించి మాట్లాడుకుందాం. లూకా 1:48లో నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. క్రిస్మస్ ఆనందం అంటే ఏంటి? బహుమతులు ఇవ్వడము, కుటుంబ అందరం కలుసుకోవడము, పాత రోజులు జ్ఞాపకం చేసుకుంటూ సంతోషించడము, క్యారల్ పాటలు పాడడము, ప్రభు జన్మను గురించి నాటకాలు వేయడము, ఇవేనా? ఇంతకు మించి ఎన్నో ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలన్నీ కలగలిపి పంచుకోవడం కంటే క్రిస్మస్ చాలా ఎక్కువ. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అని మరియా సరైన విధంగా ఈ ఆనందాన్ని వ్యక్తపరిచింది. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. నా ఆత్మలో ఆనందం క్రిస్మస్ టైంలో మనము తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవునితో సరైన సంబంధం వల్ల ఈ ఆనందం వస్తుంది. మనం ఎప్పుడు కూడా దేవునితో సరైన సంబంధం కలిగి ఉంటే ఈ ఆనందం వస్తుంది మనకు. దేవుని భద్రపరిచే ప్రేమ నుండి వచ్చిన నిశ్చయిత నుండి ఈ ఆనందం పొంగి పొర్లుతుంది. క్రిస్మస్ ఆనందం అనేది ఒక నూతన నిరీక్షణ ఆనందం. క్రీస్తు జననంలో ఒక కొత్త గీతం వినపడింది, కొత్త జన్మ కనపడింది, ఒక కొత్త ప్రణాళిక మొదలు పెట్టబడింది. ఈ క్రిస్మస్ ఆనందము భూమి ఆకాశంలో అంటుతుంది. గొర్రెల కాపర్లు, జ్ఞానులు, దూతలు, కన్యలు కలిసి యేసుప్రభు జననం జరిగినప్పుడు గొప్పగా పండుగ జరుపుకున్నారు. గొర్రెల కాపర్లు సమాజంలో అతి తక్కువ స్థాయిలో ఉండేవాళ్ళు, జ్ఞానులు అత్యంత గొప్ప స్థాయిలో ఉండేవాళ్ళు. అందరికీ దేవుడు ఒకటే ఆనందం ఇస్తూ ఉన్నాడు. గొర్రెల కాపర్లకు దూత, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను అని ప్రకటించాడు. తాను కన్యగా యేసుప్రభువుకు తల్లిగా ఉండుటకు ఎన్నుకోబడిందని తెలిసి, మెస్సయ్య తన నుండి రాబోతున్నాడని తెలిసి మరియా సంతోషంతో నిండిపోయింది. అదే సమయంలో దూతలు కూడా ఆయన్ను సంతోషంగా చూశారు. అందరూ ప్రపంచంలో అందరూ కూడా ఆయన క్రిస్మస్ దినాన ఆయన మన జీవితంలో ప్రవేశిస్తే ఎంత ఆనందపడాలో అంత పడాలి. క్రిస్మస్ ఆనందము విమోచన ఆనందం, విడుదల ఆనందం. దేవుడు తన అపారమైన క్షమ, పరిశుద్ధపరచు కృప ద్వారా మనలను క్షమించాడు అని తెలిపే ఆనందం. చార్ల్స్ వెల్స్ అనే దైవజనుడు ఈ విధంగా అన్నాడు: క్రిస్మస్ అద్భుతం చూసినప్పుడు మెరుగైన ప్రపంచం యొక్క నిరీక్షణ మనుషులందరికీ కలుగుతుంది. మనలో ఉన్న స్వార్థము, చేదు, ద్వేషము ఆగిపోయి ఒకానొక రోజున దేవదేవుని కుమారుని ముందు మనల్ని మనం సమర్పించుకుంటాడు. ఈ బాలుడు 2000 సంవత్సరాల కిందట ప్రజలందరినీ ఆకర్షించాడు. ఆ ఆకర్షణ ప్రపంచం యావత్తు వ్యాపించి ఆత్మీయ ప్రపంచాన్ని చుట్టేసింది. ఈనాడు కూడా ప్రపంచం యావత్తు క్రిస్మస్ రోజున ఆనందంగా ఉంటున్నారు. కానీ ఆ ఆనందము నిత్యము ఉండాలంటే ఆయన అనునిత్యము మన హృదయంలో జన్మించి ఉండాలి. ఆయన జన్మించాలి. క్రిస్మస్ ఒక్కరోజు కాదు, సంవత్సరం అంతా కూడా ఆయన మనతో ఉండి మనలో ఆయన గొప్ప ఆనందాన్ని నింపుతాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, వింటున్న వారందరికీ క్రిస్మస్ ఆనందం అనుభవించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.